అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజుని, పంతం నానాజీని, అరెస్ట్ చేయాలి పంతం నానాజీని. We want, we want, we want, we want, we want. Arrest చేయాలి పంతం నానాజీని, అరెస్ట్ చేయాలి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని. టీడీపీ కూటమి వంద రోజుల ప్రభుత్వం, దళితులపై వంద దాడుల ప్రభుత్వం. టీడీపీ కూటమి ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం. వంద రోజుల టీడీపీ కూటమి ప్రభుత్వం, దళితులపై వంద దాడుల ప్రభుత్వం. టీడీపీ కూటమి ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం. జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీని, జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీని, టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని, టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని. We want, we want, we want, we want పంతం నానాజీని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏదైతే గతంలో నాలుగు సంవత్సరాల్లో జరిగినటువంటి దాడులు కేవలం నాలుగు నెలల్లో మాత్రమే, నాలుగు నెలల్లో మాత్రమే సార్, నాలుగు నెలల్లో మాత్రమే ఇలాంటి దాడులు జరిగాయి. నేను చెప్తా, నేను అడుగుతా ఉన్నా, ఈ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, మీరు గతంలో మీరు గతంలో మీరు గతంలో మీరు గతంలో మీరు గతంలో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఏ విధంగా మాట్లాడారు చంద్రబాబు గారు? నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, మీరు అధికారంలో లేనప్పుడు ఎంత మాట చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత అన్యాయమా? వంద రోజుల కూటమి ప్రభుత్వం దళితులపై వంద దాడులు జరిగాయి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ రోజు రఘురామకృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు దళితులకు ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్నటువంటి దళితులకు ఆత్మగౌరవ ప్రతీక ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ని మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక ఫ్లెక్సీని మీరు తొలగించారంటే నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా జనసేన ఎమ్మెల్యే కూడా చెప్తా ఉన్నా. ఏ ప్రభుత్వం కూడా.